Hello అండి, నమస్తే. ప్రస్తుతం మనతో పాటు పంచగవ్య నిపుణులు, అలాగే పంచగవ్య వైద్యరత్న, వైద్య సేవ ప్రపూర్ణ గవ్యసిద్ధ Dr.Anand Kumar ఉన్నారు మనతో పాటు. ఆయనతో మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం అండ్ ఎలాంటి చికిత్సలు ఉన్నవి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఈ backpain గురించి చెప్పాలి అంటే అంటే చాలా మంది ఎక్కువగా, అంటే ఇటు అమ్మాయిలు కావచ్చు ఇటు అబ్బాయిలు కావచ్చు, ఎక్కువ సఫర్ అయ్యేది ఇది. దీని గురించి అంటే ఇది ఎందుకు వస్తుంది అంటారు? ఇది వచ్చిన తర్వాత దీనికి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అంటారు?
ఆడవాళ్ళ లోపల నడుము నొప్పి సమస్యలు చాలా ఉన్నాయని అనుకోవచ్చు, అలానే మగవాళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు చూస్తే ఆడవాళ్ళలో విపరీతంగా నొప్పులు మనం చూసేవారు. ఎందుకంటే హౌస్ వైఫ్లుగా ఉండేవారు, విపరీతంగా బరువులు లేపేవారు, పిల్లల్ని మోసేవారు, నీళ్లు పట్టుకొని రాచేవారు. తర్వాత రోజు కూర్చొని ఇసురు రాయి లోపల బియ్యం పట్టేవారు, ఇవన్నీ చేసేవారు. అప్పట్లో నడుము నొప్పులు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ అధికంగా కనిపించేటి. ఇప్పుడు ఏమవుతుంది అనేసి అంటే శరీరం లోపల వీక్నెస్ ఎక్కువైపోయింది, నడుము నొప్పి ఎక్కువైపోయింది. దాంతోపాటు మగవారితో సమానంగానే మళ్ళీ ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు వీటిలలో వీరు కూడా రావడం మొదలుపెట్టారు. దాంతోపాటు వీరు కూడా డ్రైవింగ్ ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు. ఇది సోషల్ స్టేటస్గా చూసుకున్నా కానీ ఒక విధంగా ఇది కూడా ఇంక్రీజ్ అయిపోయింది. అయితే నడుము నొప్పి రావడానికి ముఖ్య కారణం ఏంటి అనేసి అంటే life style.
Okay.
Life style లోపల మనం ఇంతకుముందు అన్ని వెబ్సైట్లలో మనం మాట్లాడుకునేది ఏంటి అనేసి అంటే జంక్ ఫుడ్ గురించి. జంక్ ఫుడ్, సమయపాలన సరిగా లేకపోవడము, టైంకి పండుకోకపోవడము, ఇవన్నీ దాంట్లో కారణాలే. ఇవన్నీ కారణాలకు నడుము నొప్పికి తేడా ఏంది అనేసి మనకు ప్రశ్న వస్తూ ఉంటుంది. అయితే దాన్ని దీన్ని మనము ఎలా కనెక్ట్ చేస్తాము అనేసి అంటే, శరీరానికి కావాల్సినంత నిద్ర కరెక్ట్ ఇవ్వకపోయినాం అనుకోండి, శరీరం అనేది వీక్ అయిపోతుంది.
ఓకే.
దాని ద్వారా ఏమవుతుందంటే డైజెషన్ సిస్టమ్ కరెక్ట్ ఉండదు. బలవంతంగా ఇష్టం వచ్చినప్పుడు బా తిండి పెడుతున్నాము. అలా ఏమవుతుంది, ఆటోమేటిక్లీ కడుపు అనేది పెరిగిపోతుంది, ఉబకాయం అనేది వచ్చేస్తూ ఉంటుంది. కొందరికి ఉబకాయం వల్ల కూడా నడుము నొప్పులు వస్తూ ఉంటాయి. కొందరికి కడుపు విపరీతంగా పెరిగి గ్యాస్ రావడం వల్ల ఏమవుతుందంటే నడుము నొప్పి వస్తుంది. మరి ఇవన్నిటికీ కారణం ఏంది అనేసి అంటే, ఉదాహరణకు దీన్ని మనం కడుపుగా భావిస్తే ఈ వేలిని కడుపు విపరీతంగా గ్యాస్ ముందుకు వచ్చేసింది అనుకోండి, ఇలా ఉంటుంది, ఇలా పెరిగిపోయింది. అయితే ఇలా పెరిగిపోయినప్పుడు వెన్నుపూస పైన ఇక్కడ విపరీతమైన ప్రెషర్ పడుతుంది. అలా విపరీతమైన ప్రెషర్ ఎప్పుడైతే పడుతుందో ఆటోమేటిక్లీ మీకు నడుము నొప్పి స్టార్ట్ అయినట్టు ఇక్కడ.
ఓకే.
ఇది ఒక కారణం. తర్వాత ప్రొద్దున సిక్స్కి బిఫోర్ ఎవరైతే మలమూత్రాలు తేజిస్తారో, అంటే కాలకృత్యాలు, ఇంగ్లీష్లో చెప్పాలంటే మోషన్కి వెళ్ళడం, ప్రొద్దున ఆరుకు ముందుగా మోషన్ కరెక్ట్ వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ నొప్పులు ఏవైతే ఉన్నాయో, మోషన్ బాధలు ఉంటాయి కదా, మోషన్ వచ్చినట్టు ఒక ఫీల్ చెప్తుంది, మోషన్ వస్తున్నా కానీ అలానే పడుకుంటాడు ఒక్కొక్కడు. వాడు ఎప్పుడు లేస్తాడు అనుకుంటున్నారు?
బద్ధకం.
వారు లేచే సమయం ఏది? ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అంటే తొమ్మిదిన్నరకు లేచి చేసి స్నానం చేస్తాడు, లేకపోతే బట్టలు వేసుకుని అట్లనే ఆఫీస్కి వచ్చేస్తాడు కొందరు. ఇంకొందరు ఏడు ఎనిమిదికి లేస్తారు. అప్పుడు మోషన్ పోవడానికి పోవడానికి ప్రయత్నం చేసి కాఫీ తాగు, నీళ్లు తాగు, అది తాగు, ఇది తాగు, తాగి మోషన్ పెట్టుకుంటాడు. మోషన్ రాని రోజు వాడు అంతే సంగతులు. ఇక మోషన్ వచ్చిన రోజు వాడికి హ్యాపీ డేనే ఇక. అయితే వరల్డ్ లోపల అన్నిటికంటే బాగా ఈజీ పని ఏంటిది అని అంటే మోషన్ పోవడం.
ఓకే.
అన్నిటికంటే ఈజీ పని మోషన్ పోవడము. కానీ మోషన్ పోవడానికి పెట్టుకున్న సమస్య ఎంత పెద్దగా తెచ్చుకున్నాడు అనేసి అంటే అదే అన్నిటికంటే పెద్ద హార్డ్ అయిపోయింది. మానసిక పరిస్థితి కరెక్ట్ ఉండాలంటే మోషన్ కరెక్ట్ ఉండాలి. మోషన్ కరెక్ట్ లేకపోతే ఆ రోజు వన్ బ్యాడ్ డేనే, వాడు ఎవరికి గుడ్ డే అని చెప్పని లేడు అసలు, వాడు హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ డే అవుతుంది అన్నట్టు. మరి ఇది ఎందుకు నేను చెప్తున్నాను అనేసి అంటే, కాలకృత్యాలు తీర్చుకోవడానికి సరైన సమయం పొద్దున మూడున్నర నుంచి ఆరు గంటల మధ్యలో తీర్చుకున్నారు అనుకోండి, నడుము నొప్పి లాంటి, కడుపు నొప్పి లాంటి ఇలాంటి సమస్యలు రావు. అదే సిక్స్ తర్వాత మోషన్ పోవడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఏమవుతుంది, మోషన్ క్లీనింగ్ వ్యవస్థ ఆగిపోయి డైజెషన్ చేసే వ్యవస్థ స్టార్ట్ అయిపోతుంది. అంటే తినడం కావాలన్నట్టప్పుడు ఆరు తర్వాత. అందుకోసం మీరు చూడండి, మోషన్ అది పొద్దున పోయిన తర్వాత ఆరు ఏడు లోపల స్నానం చేసుకుంటే వాడికి స్నానం చేయగానే విపరీతమైన ఆకలి ఇస్తూ ఉంటుంది. కొందరు అరిచేస్తూ ఉంటారు, స్నానం కాగానే భోజనం పెట్టరా అనేసి. కారణం ఏంది అనేసి అంటే డైజెషన్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. మరి డైజెషన్ సిస్టమ్ యాక్టివేట్ అయిపోయిన తర్వాత మీరు దొడ్డికి ఎంతసేపు కూర్చుంటారు లోపల పోయి? అయితే దీనికి దానికి కారణం ఏంది అనేసి అంటే, ఎప్పుడైతే సిక్స్ తర్వాత కూడా మీరు మోషన్ పోరో అప్పుడు ఆ నొప్పి కాస్త పోయేసి నడుములో కూర్చుంటుంది. ఆ నడుములో కూర్చున్న తర్వాత మీకు తెలియకుండానే ట్రిగర్ అవుతూ ఉంటుంది ఆ నొప్పి.
ఓకే.
కడుపులో నొప్పి ఏదైతే వచ్చిందో ఆ నొప్పి కాస్త పోయేసి వెన్నుపూసలో కూర్చుంటుంది. ఇక ఆ నొప్పి, ఆ బాధ ఎంత అసలు అనిర్ అనిర్వచనీయం అనేసి అనుకోవాలి, ఎందుకంటే అంత పెయిన్ ఉంటుంది కాబట్టి.
రైట్.
నడుము నొప్పి అంత పెయిన్ ఉంటుంది.
అవును.
ఒక్కొక్కసారి ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఈ స్థితిలో కూడా మనిషి కూర్చోలేడు, బేచైన్ ఉంటాడు, తిరిగిపోతూ ఉంటాడు. పండుకుంటే నడువు నిద్ర రాదు, లేస్తే కూర్చోరాదు, నడుస్తే నడవబుద్ధి కాదు. ఎంత అగచాట్లో అసలు నడుము నొప్పి అనేసి అంటే.
అవును.
తర్వాత వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం కడుపు ముందుకు వచ్చేస్తుంది కాబట్టి, వెన్నుపూసల మీద ఒత్తిడి పడుతుంది కాబట్టి, మీకు బరువు పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్లీ వెన్నుపూసలో నొప్పులు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఆడవారికి పీరియడ్స్ సమయం సమయంలో రెగ్యులర్గా పీరియడ్స్ జరుగుతాయి కదా, నిత్యం జరిగే ఒక త్రీ ఫోర్ డేస్ బిఫోర్ నుంచి చాలా మందికి నడుము నొప్పులు రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఈ నడుము నొప్పులు రావడము సహజమే, కానీ ఒక్కొక్కలకు ఒక్కొక్క పద్ధతిగా ఎక్కువ తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి అందరినీ ఒకే కేటగిరీలో కన్సిడర్ చేయలేము. ప్రతి శరీరము ప్రతిదీ యూనికే.
మీరు నేను సేమ్ లేను, మన కెమెరామెన్ మనం సేమ్ లేము, ఎవరిది వారు ఏమున్నారు ఇక్కడ ఇండివిజువల్గా ఉన్నారు. సో అలా ఇండివిజువల్గా ఉన్నాము అనేసి అంటే మన శరీర గుణధర్మాలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పుడైతే శరీరం యొక్క గుణధర్మాలు డిఫరెంట్గా ఉంటే వైద్యుడు అలాంటి వ్యవస్థను చూసి వారికి ఆ గుణధర్మానికి తగ్గట్టుగా మందు ఇవ్వాలి, ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది ఈ రోజుల్లో కూడా చాలా తక్కువ అయిపోయింది ఇప్పుడు.
ఓకే.
సో ఇవన్నీ కారణాలు ఉంటాయి. దీంతో పాటు వెన్నుపూసకు మనకు నొప్పి తగలకుండా చూసుకోవాలి. అంటే అథ్లెటిక్స్ ఉన్నారనుకోండి, గేమ్స్ క్రీడాకారులు, వాళ్ళు కొంచెం నడుము మీద ఫోకస్ చేయాలి. డైరెక్ట్గా వంగి తీసుకోవడం, డైరెక్ట్గా మొయ్యడం ఇలాంటివి చేశారనుకోండి, మీకు శరీరం ఆటోమేటిక్లీ క్షతిగ్రస్తం అయిపోతుంది, అంటే ఇబ్బంది పడుతుంది.
అంటే ఇప్పుడు ఈ ఎక్సర్సైజెస్, జిమ్ లాంటివి చేసినప్పుడు వచ్చే నడుము నొప్పి కూడా దీంట్లో భాగమే అంటారా?
మీరు ఏం చేయకుండా వచ్చే నడుము నొప్పి ఒక రకంగా ఉంటుంది. అయితే ఎక్సర్సైజ్ల రూపంలో మీరు చేసే ట్రీట్మెంట్ చేసినప్పుడు మీకు వచ్చే నొప్పి డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
అయితే ఈ ఎక్సర్సైజ్ చేసి వచ్చినప్పుడు నొప్పి ఏదైతే వచ్చిందో ఇది చాలా మంచి నొప్పి.
ఓకే.
ఏదైతే మీకు ఏం పని చేయకుండా మీకు నొప్పి వస్తుంది, మళ్ళీ మీ యొక్క దినచర్య కరెక్ట్ ఉండదు, ఆ నొప్పి వచ్చిందంటే మాత్రం మీకు ఆరోగ్యానికి హానికరమే. నడుము నొప్పి ఏం చేస్తుంది అనేసి అంటే మీ యొక్క కడుపుని ప్రభావితం చేస్తుంది, వెన్నుపూసను ప్రభావితం చేస్తుంది, మీ మానసిక పరిస్థితిని ప్రభావితం చేస్తుంది. అలా చేయకూడదు అనేసి అంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, సమయ పాలన చేయాలి. ఎవరైతే సమయ పాలన చేస్తారో వారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఉంటారు.
Okay okay sir, thank you, thank you very much. చాలా విషయాలు షేర్ చేశారు, thank you.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.